అయ్యి మామ, మనం ఎప్పుడు వీడియో చేసేది యూట్యూబర్స్ మీదేనా? నాకు ఒక రోజు ఎలాగ అనిపించింది, మనం ఎప్పుడు యూట్యూబర్స్ మీదే కదా వీడియో చేసేది, ఒక్కసారి సబ్స్క్రైబ్ వాళ్ళ మీద చేస్తే. అవును మామ, మీకంటూ ఏమైనా ఉంది అని ఆలోచిస్తే గేమ్ అంటే మీరు ఫ్రీ ఫైర్ ఐడియా కదా మీకంటూ ఉంది. సో ఆ ఐడీస్నే తీసుకొని రేటింగ్ ఇస్తే. అవును మామ, వీడియో మాత్రం వేరే లెవెల్ అయితే ఉండపోతుంది, అక్కడ స్కిప్ చేయకుండా చూడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నువ్వు కనపడాలనుకో ఈ వీడియోలో అనేది నీ ఐడి అయితే కామెంట్ చేయి. మరి నాకు కనపడాలనుకో నువ్వు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే నీ కామెంట్ అనేది ఇది నాకు వస్తుంది. సరే మామ, ఇందులోనైతే ఒక కామెంట్ అది వచ్చింది. బ్రో అయితే కామెంట్ పెట్టాడు. సో అతని ఐడి అనేది తీసుకొని ఇప్పుడైతే రేటింగ్ అయితే ఇవ్వబోతున్నా. ఓపెన్ చేయగానే మనోడు నేమ్ వచ్చేసి అజయ్ బాయ్ వైటీ అండ. చూస్తాకి మాత్రం ఐడి వేరే లెవెల్ అయితే ఉంది మామ.
ఇంకా
ఇంకా సిఎస్ ర్యాంక్ అయితే హీరోయిక్ లో ఉన్నాడు. ఇంకా అతని కలర్స్ చూసుకునేసరికి డిజైన్ బాగానే అయితే చేశాడు మామ, పర్వాలేదు, చూస్తాకి బాగానే ఉంది. అక్కడ నూట ఐదు రోజులు అని డేస్ అయితే ఉంది కదా మామ, అది కూడా వేరే లెవెల్లో పెట్టాడు. అంటే అతని దగ్గర లేని కావాలనుకొని పెట్టుకుంటాం కదా మామ.
అంటే
విశ్విస్లోకి అయితే వెళ్ళాను. సో అందులో చూస్తే మొత్తం ఎమోట్లే ఉన్నాయి మామ. మనోడు వచ్చేసి ఎమోట్లకి అంటే ఫ్యాన్ అనుకుంటా. ఇంకా అక్కడ గ్రోవల్ అవ్వచ్చు, కిమ్నెల్ బండిలు అవ్వచ్చు, మన మున్నాబాయి బండీలు అవ్వచ్చు.
చు
మనోడికైతే ఏమైతే కావాలో అన్నీ అయితే యాడ్ చేసుకుని పెట్టుకున్నాడు. ముందు వచ్చేసి ఎప్పుడు ఎత్తారా ఎప్పుడు తీద్దామని రెడీగా ఉన్నాడు మనోడు వచ్చేసి. ఇంకా ఎలర్ట్ పాస్ చూసుకున్నట్టయితే ఒక సీజన్ మాత్రమే తీశాడు. ఇంక ఈ ఐడి రేటింగ్ వచ్చేసి టెన్కి ఒక ఎయిట్ పర్సెంట్ అయితే ఇవ్వచ్చు మామ.
ఇంకి
అకౌంట్ పర్వాలేదు కదా, అంటే అంత లుక్గా బాగానే చేసాడు. డిజైన్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంది మామ. మరి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి, అంటే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి, మర్చిపోకండి. సరే మామ, నెక్స్ట్ కామెంట్లోకి అయితే వెళ్ళిపోదాం.
డి
అలా నెతుకుతూ ఉంటే ఇతని ఐడి అయితే కనపడింది. సో ఇతని ఐడి అయితే తీసుకొని సెట్ చేయబోతున్నాం. అసలు వేరే లెవెల్ ఉండబోతుందా ఇంకా దాన్ని మించి అని వెళ్ళగానే అక్కడ అరవై ఆరు లెవెల్ అయితే ఉంది.
వి
అక్కడ సిఎస్ ర్యాంక్ లోనే అయితే మాస్టర్లో అయితే ఉన్నాడు. అక్కడ లైక్స్ చూసుకున్నట్టయితే చాలా ఎక్కువే ఉన్నాయి. అక్కడ గిల్లు చూసుకున్నట్టయితే ఎల్పిజి ఏదో గిల్లు ఉంది సంథింగ్. ఇంకా లైక్స్ అయితే ఆరు వేల ఏడు వందలకి అయితే దగ్గరలో అయితే ఉన్నాడు.
క
ఇక్కడ డిజైన్ చూడండి మామ, అంటే అతను ఫేమస్ బండిల్స్ అయితే ఉంటాయి కదా, అతనికి ఏమి అయితే కావాలో అవన్నీ వరుసగా పెట్టుకున్నాడు. అంటే సేమ్ అంటే మళ్ళీ దేని మీదకి ఏది సూట్ అయితే అలా పెట్టాడు. ఇది వచ్చేసి మాత్రం వేరే లెవెల్ మామ.
ఇది
ఇక్కడ థామస్ స్కిన్ అయితే ఉంది కదా మామ, అది మాత్రం చాలా రేర్ స్కిన్ అని చెప్పుకోవచ్చు. అతనికి ఏమైతే కావాలో విశ్వేశ్లోకి వెళ్ళినట్టయితే క్రాజా స్కిన్ మామ ఇది వచ్చేసి. అలాగే మన టీబీజీ సిద్ధు బండీలు, అలాగే మన మున్నాబాయ్ గ్రోబాలు వచ్చేసి మనోడికి ఫేవరెట్ బండిల్స్ అనుకుంటా.
ఇ
సో అవన్నీ యాడ్ అయితే చేసుకున్నాడు. ఇంకా అకౌంట్ చూసాక పర్లేదు మామ, కింద మళ్ళీ I'm Telugu player అని కూడా పెట్టుకున్నాడు. అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా రేటింగ్ అడిగి వస్తే టెన్కి ఒక నైన్ పర్సెంట్ అయితే ఇవ్వచ్చు. ఇది వచ్చేసి నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే కింద I'm Telugu player Telugu player wait మీ అని పెట్టుకున్నాడు కదా, సో అది బాగా నచ్చింది మామ.
సి
అదొకటి అంటే చూడగానే ఓ తెలుగు ప్లేయరా అని కొంత చాలా మందికి అర్థమవుతుంది కదా, సో నాకు అలాగైతే అనిపించింది. మరి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి.
సరే
సరే మామ, నెక్స్ట్ కామెంట్లోకి వెళ్ళినట్టయితే ఇతను వచ్చేసి కింగ్ త్రిబుల్ సెవెన్ ఎఫ్ఎఫ్ అంటే ఇతను చాలా కామెంట్స్ అయితే పెట్టాడు. సో ఇతను ఐడియా అయితే తీసుకున్నాను. అక్కడ సింగిల్ బాయ్ బాయ్ అని పెట్టుకున్నాడు. అంటే మనోడు వచ్చేసి ఇంకా సింగిల్ అని అనుకుంటా, అందుకే సింగిల్ బాయ్ అని పెట్టుకున్నాడు.
అంటే
అక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే సెవెంటీన్ లెవెల్ అయితే ఉంది. అక్కడ లైక్స్ చూసుకున్నట్టయితే తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు లైక్స్ అయితే ఉన్నాయి. అక్కడ గిల్లు చూసుకున్నట్టయితే టీజేఎఫ్బి గిల్లు అయితే ఉంది, అంటే సంథింగ్ ఇలా క్రియేట్ చేసుకుని ఉంటారు. సో ఇతను డిజైన్ తీసుకున్నది కూడా చూడండి మామ, అక్కడ ఎం టెన్ అలాగే M four A one something A N four ఇక గ్రోవల్ అతనికి కావాల్సిన బండిల్స్.
సో
అలాగే అలర్ట్ పాస్ చూసుకున్నట్టయితే టూ అయితే తీసాడు వరుసగా, మళ్ళీ అక్కడ నుండి అయితే తీయలేదు. ఇతను వచ్చేసి M one double eight seven king అనుకుంటా, అక్కడ O P M N double eight seven king అయితే పెట్టుకున్నాడు కదా.
ఇతను
సో మనోడు వచ్చేసి డబుల్స్ ఆడితే బాగా ఆడతాడు అనుకున్నా. సో విశ్వేశ్లోకి అయితే వెళ్తాం. అసలు ఏమేమి యాడ్ చేసుకున్నాడు చూసేసరికి ఇద్దరు కూడా ఎక్కువ ఎమోట్స్ అయితే కనపడినాయి.
అలాగే
అలాగే మన సిద్ధు బ్రో బండిలు, అలాగే మన ధనన్న బండిలు, అలాగే సీజన్ వన్ బండిలు, అలాగే మన మున్నాబాయి బండిలు మామ అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. మనోడు వచ్చేసి ఓపీగా అయితే డిజైన్ అయితే చేసుకున్నాడు. అసలు నేను కూడా లైక్ చేసుకున్నా, అంటే నేను కూడా యాడ్ చేసుకున్నా బండిలు అయితే. నాకు మాత్రం ఈ ఐడియా మాత్రం వేరే లెవెల్ అయితే నచ్చేసింది మామ.
నాకు
అసలు టెన్కి టెన్ పర్సెంట్ అయితే ఇచ్చేస్తున్నాను నేనైతే. నాకు మాత్రం వేరే లెవెల్ అయితే నచ్చింది. డిజైన్ కూడా బాగా చేసుకున్నాడు, అక్కడ బండిలు కూడా బాగా వేసాడు. మరి మీరు ఎంత రేటింగ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు ఈ ఐడికి కామెంట్ చేయండి.
అలాగే
అలాగే మరి నీ ఐడి కూడా వీడియోలో కనపడాలనుకుంటే నీ యూఐడి అయితే కామెంట్ చేయమని చెప్పా కదా మామ వీడియోలో స్టార్టింగ్లో, అది కూడా నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే కనపడుతుంది, మరి మిస్ చేసుకోకు మామ. సరే మామ, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఇంకా ఫైనలీ ఐడి మాట ఇది వచ్చేసి ఇతను వచ్చేసి కామెంట్ అయితే చేశాడు.
సరే
సో ఇతని ఐడి అయితే మనమైతే తీసుకొని సెట్ చేయబోతున్నాం. అసలు ఎలా ఉండబోతుంది, వేరే లెవెల్ ఉంటదేమో అనుకుంటున్నా నేనైతే.
I
ID open చేయగానే అక్కడైతే సిక్స్టీ ఫైవ్ లెవెల్ అయితే ఉంది మామ. అక్కడ గిల్లు చూసుకున్నట్టయితే సంథింగ్ వాళ్ళ సొంత గిల్లు అనుకుంటా అది వచ్చేసి. అక్కడ లైక్స్ చూసుకున్నట్టయితే ఏడు వేలు పైగా లైక్స్ అయితే ఉన్నాయి. సో అతను వచ్చేసి అక్కడైతే బాగా అయితే డిజైన్ అయితే చేసాడు మామ.
సో
ఎంపీ ఫార్టీ వచ్చేసి లెవెల్ వచ్చేసి ఎయిటీన్ అండ్ యూఎంపీ లెవెల్ వచ్చేసి సిక్స్టీన్, అంటే అక్కడ సంథింగ్ ఉంటాయి కదా. సో అలాగైతే యాడ్ అయితే చేసుకున్నాడు మామ.
సో
అక్కడ డేస్ బాగా అయితే పెట్టాడు మామ, అంటే ఎయిటీ ఫైవ్ డేస్ నుండి అయితే అది అయితే పెట్టుకున్నాడు. సో ఇంకా అక్కడ బ్యాడ్జెస్ కూడా బాగానే కంప్లీట్ అయితే చేశాడు మనోడు వచ్చేసి. ఇంకా విశ్వేశ్లోకి అయితే వెళ్దాము.
ఏ
ఇతని ఐడి కూడా చూసాక స్టార్టింగ్ లోనైతే ఎమోట్స్ ఉన్నాయి మామ. ప్రతి ఒక్కరికి అనేది ఎమోట్స్ అనేది చాలా ఫేవరెట్ అనుకుంటా. ఎమోట్స్ చాలా ఎక్కువ అయితే పెట్టుకున్నారు. నేను ఇప్పుడు ఫైవ్ యూఐడిస్ చూపించా కదా, అందులో ప్రతి దాంట్లో ఎమోటే ఉంది మామ స్టార్టింగ్ లోని. ఇతను వచ్చేసి బాగా అయితే డిజైన్ అయితే చేసుకున్నాడు మామ. మీరు అక్కడ ఒకటి గమనించారా? గమనిస్తే ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. నేను చెప్పేది ఏముందిలే కానీ ఐడీస్ కి రేటింగ్ వచ్చేసి నేను వచ్చేసి టెన్ కి ఒక సెవెన్ పర్సెంట్ అయితే ఇస్తాను మామ.
అంటే
డిజైన్ అవి వచ్చేసి బాగానే చేశాడు, కాకపోతే ఐడికి వచ్చేసి ఇంకా లుక్గా చేద్దాం అయితే ఇంకా బాగున్న ఐడి వచ్చేసి. సో అందుకే నేను అనేది టెన్కి అనేది ఒక సెవెన్ పర్సెంట్ అయితే ఇస్తున్నాను. సో మీరు ఎంత ఇవ్వరు అనుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ చేయండి.
సరే.
సరే మామ, వీడియో టాపిక్ వచ్చేసి ఇదే. నీ యూఐడి వీడియోలో నెక్స్ట్ కనపడాలనుకుంటే తెలుసు కదా, స్టార్టింగ్లో చెప్పా కదా, నీ యూఐడి అయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే నీ యూఐడి అనేది నాకు ఫాస్ట్ కనపడుతుంది. అలాగే దాంతోపాటు ఒక లైక్ కూడా చేసుకోవచ్చు కదా.